గత ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్ల నుంచి కేవలం పదకొండు సీట్లకు పడిపోవడానికి ఆ పార్టీ నేతల అహంకారపూరిత ప్రవర్తన, అడ్డగోలు భాషే కారణమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. వైసీపీ పతనానికి జోగి రమేష్, అంబటి రాంబాబు, పేర్ని నాని, వల్లభనేని వంశీ వంటి వారే కారణమన్నారు. గతంలో అసెంబ్లీలో chandrababu నాయుడు కుటుంబంపై వైసీపీ నేతలు అవాకులు చవాకులు పేలిన సమయంలో జగన్మోహన్ రెడ్డి నిలువరించే ప్రయత్నం చేయలేదని గుర్తు చేశారు. తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారాన్ని కప్పిపుచ్చుకునేందుకు వైసీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందని అన్నారు. తమ తప్పులను కప్పిపుచ్చుకునేందుకే కుల రాజకీయాలు చేయడం క్షమించరాని నేరమని మంత్రి మండిపడ్డారు. కాపుల గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదన్నారు మంత్రి నిమ్మల.
కాపు నాయకుడు అంబటి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మరి ఆ రోజు కాపుల చిరకాల కోరికైనటువంటి కాపు రిజర్వేషన్ని అర్ధాంతరంగా ఒక జీవో ఇచ్చి జీవో ఇచ్చి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రద్దు చేస్తున్నప్పుడు ఈ అంబటి రాంబాబు గారి యొక్క నోరు ఎందుకు పెగలలేదు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మా రిజర్వేషన్లు రద్దు చేస్తున్నారని చెప్పి ఎందుకు ఆ రోజు ప్రశ్నించలేనటువంటి పరిస్థితి? మరి ఇంత సాక్షాత్తు మనందరం కూడా ఒక నాయకుడిగా కొలిచేటువంటి వంగవీటి మోహన్ రంగా గారిని ఉద్దేశించే ఒక రౌడీ ఆయన చంపితే తప్పేంటని ప్రశ్నించినటువంటి గౌతమ్ రెడ్డికి ఫైబర్ గిడ్డి చైర్మన్ రాష్ట్ర పదవి ఇచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గౌరవించాడని అంటే, ఈవేళ కాపుల పట్ల మరి కాపు సమాజం పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ యొక్క మరి దగా మోసం, ఆ యొక్క సంక్షేమ అభివృద్ధితో పాటుగా కక్ష కూడా ఏ విధంగా ఉందనేది మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముద్రగడ పద్మనాభం గారు కూడా మరి ఈరోజు ఒక ఉత్తరం, నిజంగా వ్యక్తిగతంగా మాకు కూడా పద్మనాభం గారు అంటే గౌరవం ఉంది, కానీ ఆ గౌరవాన్ని తగ్గించుకునేటువంటి విధంగా ముద్రగడ పద్మనాభం అనే పేరు తీసేసి ముద్రగడ పద్మనాభ రెడ్డి అని ఆయన పేరు పెట్టుకున్నారు. మరి పద్మనాభ రెడ్డి అని పేరు పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాపుల గురించి మాట్లాడడానికి మరి మనసు ఎట్లా, ఆయనకి అర్హత ఎట్లా ఉందో ఆయనే మనస్సాక్షిగా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం మీకున్నటువంటి వ్యక్తిగత ఇమేజ్ని, వ్యక్తిగత గౌరవాన్ని తగ్గించుకోవద్దని చెప్పి ముద్రగడ పద్మనాభం గారు కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నానని నేను చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు నీతులు చెప్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ysrcp నాయకులు, మరి ఆ రోజు అంబటి రాంబాబు గారు కూడా నీతులు చెప్పుంటే బాగుండేది.
ఈరోజు ysrcp నాయకులు ప్రెస్ మీట్స్ కానీ, అదేవిధంగా అంబటి రాంబాబు గారి ఆ కుటుంబ సభ్యులు కానీ మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ రోజే సంఘటన జరిగినటువంటి రోజునే ఆ రోజే అంబటి రాంబాబు గారికి ఈ నీతులయ్యో ఆయనకి చెప్పుంటే బాగుండేది. ఎందుకంటే సాక్షాత్తు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈరోజు chandrababu నాయుడు గారు ఉన్నారు. chandrababu నాయుడు గారు అని అంటే తెలుసు మనందరికీ కూడా, andhra pradesh రాష్ట్రంలో ఏ వర్గమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా వాళ్ళు అతీతంగా chandrababu నాయుడు గారిని గౌరవిస్తారు. అటువంటి chandrababu నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడితే కొంతలో కొంతైనా కొంత క్షమించగలిగేటువంటి పరిస్థితి ఉంటుందేమో కానీ, chandrababu నాయుడు గారి యొక్క తల్లిదండ్రులను ఉద్దేశించి మాట్లాడేటువంటి తీరు ఎంత దుర్మార్గంగా ఆయన మాట్లాడాడో వారందరూ కూడా మనం చూసాం. తప్పు చేసావు, క్షమాపణలు చెప్పు అని ఆ రోజే ఆయన మందలిచ్చి ఉండుంటే బాగుండేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో ఒక ఆరు నెలల క్రితమో ఎనిమిది నెలల క్రితమో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు ఒక్కడు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సతీమణి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్లీ ఆయన మీద కేసు పెట్టి జైలుకి పంపించారు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. మరి ఏదైతే సోషల్ మీడియా యాక్టివిస్ట్ అని కూడా మరి చూడకుండా ఆ రోజు chandrababu నాయుడు గారు జైలుకి పంపించారు. మరి అదే పని ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఆ అంబటి రాంబాబు విషయంలో ఎందుకు చేయలేకపోయారు అంటే జగన్మోహన్ రెడ్డి కను సైగల్లోనే అంబటి రాంబాబు మాట్లాడినటువంటి పరిస్థితి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.